హాయ్ అండి, ఈరోజు నేను సింపుల్గా టేస్టీగా మిల్క్ పౌడర్తో మలై లడ్డు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా టేస్టీగా లడ్డు అనేది చేసుకోవచ్చు. నేను చూపిస్తున్న విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి మలై లడ్డు మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ లడ్డు కోసం కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. నేను ఇక్కడ ఒక కప్పు వరకు మిల్క్ పౌడర్ అనేది తీసుకున్నానండి. ఏ బ్రాండ్ అయినా సరే ఒక కప్పు వరకు తీసుకోండి. అలాగే పావు కప్పు వరకు నెయ్యి తీసుకోండి. పావు కప్పు వరకు చక్కెర కూడా తీసుకోండి. ఒక 3 ఇలాచీలు కూడా తీసుకోండి. అలాగే ఒక 10-15 వరకు కాజు కూడా తీసుకోండి. వీటన్నింటినీ పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి పావు కప్పు చక్కెర, 3 ఇలాచీలు వేసి మెత్తటి పిండిలాగా గ్రైండ్ చేయండి. ఇలా చక్కెర మెత్తగా ఉంటే లడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ చక్కెర పొడిని ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కొద్దిగా వేడెక్కాలండి. నెయ్యి వేడెక్కిన తర్వాత మనం ఇందాక తీసి పెట్టుకున్న కాజు ఉంది కదా, ఆ కాజు వేసుకొని వేయించుకోవాలి. ఈ కాజు అనేది మరి ఎక్కువగా వేగకూడదండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా రంగు మారితే సరిపోతుంది. మరి ఎక్కువగా వేగితే అంత బాగోదు టేస్ట్. ఇలా కొంచెం వేగగానే తీసి పక్కన ప్లేట్లోకి వేసి చల్లారబెట్టుకోండి. అదే ప్యాన్లోకి పావు కప్పు నెయ్యి వేసుకొని వేడి చేసుకోండి. మనం లడ్డు చేయడానికి నెయ్యి అనేది గోరువెచ్చగా ఉండాలి. అలా గోరువెచ్చగా ఉండే విధంగా చూసుకోండి. నెయ్యి మొత్తం కరిగించుకోవాలి. ఇలా పావు కప్పు నెయ్యి అనేది తీసుకోండి. ఎక్కువ తక్కువ పడుతుందండి, మనం చూసుకుంటూ కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక కవర్ లాంటిది ఏదైనా తీసుకొని దాంట్లో ఇలా మనం ఇందాక ఫ్రై చేసుకున్న కాజు ఉంది కదా, అది వేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నలగొట్టుకోండి. మనం దీన్ని మిక్సీలో గ్రైండ్ చేస్తే మెత్తగా పిండిలాగా అయిపోతుందండి. మనం ఇది లడ్డులో వేయడానికి అంత బాగుండదు. కాబట్టి ఇలా చిన్న చిన్న పలుకులుగా ఉంటేనే మనకు లడ్డు తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు మిల్క్ పౌడర్ వేసుకోండి. అలాగే మనం గ్రైండ్ చేసుకున్న చక్కెర పొడి కూడా వేసుకోండి. అలాగే మనం కాజు చిన్న చిన్నగా నలగొట్టుకున్నాం కదా, అది కూడా వేయండి. వీటన్నిటిని ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇలా మొత్తం అన్నీ బాగా మంచిగా మిక్స్ అవ్వాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందాక వేడి చేసి పెట్టుకున్న నెయ్యి ఉంది కదా, అందులో నుంచి సగం నెయ్యి వేసుకోండి. వేసుకొని మొత్తం ఒకసారి కలిసే విధంగా కలపండి. మనకు లడ్డు చేయడానికి వచ్చే విధంగా ఎంతైతే నెయ్యి పడుతుందో అలా వేసుకుంటూ ఉండాలి. మరీ ఒకేసారి ఎక్కువగా వేస్తే లూజ్ అయిపోతుందండి, లడ్డు టేస్ట్ అంత బాగుండదు. కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం లడ్డు చేయడానికి వచ్చే విధంగా సరిపడేంత నెయ్యిని మాత్రమే వేసుకుంటూ కలుపుకోండి. ఇలా ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండి మిశ్రమం తీసుకొని లడ్డూలాగా చేసుకోవాలండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి లడ్డూలు.
ఇలా సరిపడంత నెయ్యి వేసుకుంటూ ఇలా లడ్డూలాగా చేసి పక్కన ప్లేట్లోకి వేసుకోండి. ఈ లడ్డూలు మనం చేసిన వెంటనే తినే కంటే ఒక గంట పాటు ఫ్యాన్ గాలికి చల్లారబెట్టుకోండి. ఆ తర్వాత తింటే టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇందులో మనం నీళ్లు లాంటివి ఏం వేయలేదు కాబట్టి ఒక వారం పాటైనా నిలువ ఉంటాయి. మనకు ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ చేయాలంటే ఇది ట్రై చేయండి. 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని చాలా టేస్టీగా ఈ విధంగా తొందరగా లడ్డు అనేది చేయొచ్చు. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి ఇది చేయడం. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా, చాలా బాగుంది లడ్డు.